ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎన్నో వనరులున్నప్పటికీ గత ప్రభుత్వం అభివృద్ధిలో నిర్లక్ష్యం వహించిందని రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు ఆరోపించారు. టూరిజం స్టడీ టూర్లో భాగంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా దేవరకద్ర నియోజకవర్గంలోని నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, ఎమ్మెల్యేల బృందం సరళా సాగర్ను సందర్శించారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి జూపల్లి తెలంగాణలో ప్రపంచ స్థాయి పర్యాటక ప్రాంతాలు ఉన్నాయని తెలిపారు. ప్రకృతి రమణీయమైన ప్రదేశాలు, ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు, చారిత్రక వారసత్వ సంపదకు తెలంగాణ నెలవుగా ఉందన్నారు. ఎన్నో అవకాశాలు, వనరులు ఉన్నప్పటికీ గడిచిన పదేళ్లలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పర్యాటక ప్రాంతాలను నిర్లక్ష్యం చేసిందని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రంలో ఉన్న పర్యాటక ప్రాంతాల అభివృద్ధికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్టు చెప్పారు. ఇందులో భాగంగా ఉమ్మడి పాలమూరు పర్యాటక ప్రాంతాలను ప్రాచుర్యంలోకి తీసుకురావడం, పర్యాటకులను ఆకర్షించడం, మౌలిక వసతుల కల్పన, రహదారుల నిర్మాణం తదితర అంశాలపై అధ్యయనం చేస్తున్నట్లు చెప్పారు.
అతి పురాతనమైనటువంటిది, అంటే స్వాతంత్రం కంటే ముందే స్థాపించినటువంటి ఈ సరళ సాగర్ అనేది సైఫన్ సిస్టమ్. అంటే ఆనాడే అంత అద్భుతంగా ఇంజనీరింగ్ వ్యవస్థ ఏర్పాటు చేసి ఇది ఎక్కడా లేదు, ఏషియా ఖండంలోనే లేనటువంటిది.
కొంచెం కిందికి పెట్టు, మాది కనిపించకుండా చేస్తే ఎట్లా చెప్పు. అది నేనన్నా అనుకున్నా.
దీన్ని సందర్శించి దేవస్థానం దగ్గర ఉన్నటువంటి భక్తులకు అవసరమైనటువంటి అవసరం రాకపోకలకు కావాల్సినటువంటి సౌకర్యాల వాటితో పాటుగా ఇక్కడ ఏమేం చేస్తే టూరిజం పెంపొందుతుంది, దీన్ని ప్రాచుర్యంలోకి తేవడం కోసం దీనికి కొన్ని కొత్త నిర్మాణాలు కావచ్చు, అట్లాగే కొంత గ్రీనరీ కావచ్చు, వసతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఏర్పడడం కోసం ఏం అవసరం ఉందో మా అధికారులతో కూడా చర్చించి ఈరోజు దానిపైన డెఫినెట్గా కొంత శాంక్షన్ ఇచ్చే కార్యక్రమం చేసి వీటి ముందుకు తీసుకు ముందుకు తీసుకుపోయే కార్యక్రమం చేస్తాం.